జయ హో ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి సారు. చలో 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 సమర భేరి మోగిద్దాము, ఆల్ఫోర్స్ నరేంద్రుడిని గెలిపిద్దాము. హలో హలో పట్టభద్రులార సలాము, ఎమ్మెల్సీగా నరేంద్రుడిని గెలిపిద్దాము. కటమెడలో ఉదయించిన సూర్యుడు, పట్టుదలతో పైకొచ్చిన యోధుడు. కటమెడలో ఉదయించిన సూర్యుడు, పట్టుదలతో పైకొచ్చిన యోధుడు. ట్యూషన్లతో మొదలైంది తన జీవితం, ట్యూషన్లతో మొదలైంది తన జీవితం. ఇన్స్టిట్యూషన్లను నెలకొల్పిన ఘనతే సాక్ష్యం. హలో హలో చలో చలో హలో హలో పట్టభద్రులార సలాము, ఎమ్మెల్సీగా నరేంద్రుడిని గెలిపిద్దాము. చలో చలో సమర భేరి మోగిద్దాము, ఆల్ఫోర్స్ నరేంద్రుడిని గెలిపిద్దాము. జయ హో ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి సారు. మల్లారెడ్డి లింబమ్మల కన్న కడుపు పంట, వ్యవసాయ కుటుంబంలో జన్మించినడంట. జయ హో ఆల్ఫోర్సు నరేందర్ రెడ్డి సారు. చదువులమ్మ ఒడిలోన సాగించెను బాట, అక్షరాలతోనే దోస్తి చేసినట్టి చరిత. జయ హో ఆల్ఫోర్సు నరేందర్ రెడ్డి సారు. బాల్యమంతా అక్షరాలతోనే కుస్తీ, చదువేలే మూలధనం అన్న జగతి మాట. ప్రగతి వైపు అడుగేసెను అక్షరాల కోట. హలో హలో చలో చలో హలో హలో పట్టభద్రులార సలాము, ఎమ్మెల్సీగా నరేంద్రుడిని గెలిపిద్దాము. చలో చలో సమర భేరి మోగిద్దాము, ఆల్ఫోర్స్ నరేంద్రుడిని గెలిపిద్దాము. జయ హో ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి సారు. అంచెలంచెలుగా ఎదిగిన అల్ఫోన్స్ అంట, వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు బాట. జయ హో అల్ఫోర్సు నరేందర్ రెడ్డి సార్. నాణ్యమైన విద్యను బోధించుట లక్ష్యం, అంతర్జాతీయ స్థాయి ఫలితాలే సాక్ష్యం. జయ హో అల్ఫోర్సు నరేందర్ రెడ్డి సార్. నిరుపేద విద్యార్థుల కండగా నిలిచిండు, నిరుపేద విద్యార్థుల కండగా నిలిచిండు, ఉచిత విద్యనందించి ఉన్నతంగా మలిచిండు. హలో హలో చలో చలో, హలో హలో పట్టభద్రులార సలాము, ఎమ్మెల్సీగా నరేంద్రుడిని గెలిపిస్తాము. చలో చలో సమర భేరి మోగిస్తాము, ఆల్ఫోర్స్ నరేంద్రుడిని గెలిపిస్తాము. జయ హో ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి సారు. చదువుకున్న ఏ ఒక్కరు నిరుద్యోగి కావద్దని ఉపాధి అవకాశాలను నెలకొల్పగా కదిలిండు. జయ హో అల్ఫోర్సు నరేందర్ రెడ్డి సార్. పట్టభద్రులందరూ ఉద్యోగం పొందాలని స్ఫూర్తిని రగిలించ కదిలే ఎమ్మెల్సీ బరిలో నిలిచే. జయ హో అల్ఫోర్సు నరేందర్ రెడ్డి సార్. మానవతకు మారు పేరు మన నరేంద్రుడు, మానవతకు మారు పేరు మన నరేంద్రుడు, యువత భవిత తిరగరాసే చదువులమ్మ పుత్రుడు. హలో హలో చలో చలో, హలో హలో పట్టభద్రులార సలాము, ఎమ్మెల్సీగా నరేంద్రుడిని గెలిపిస్తాము. చలో చలో సమర భేరి మోగిస్తాము, ఆల్ఫోర్స్ నరేంద్రుడిని గెలిపిస్తాము. జయ హో ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి సారు. స్వార్థమన్నదే ఎరుగని సాయపడే గుణం, విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే తరుణం. జయ హో అల్ఫోర్సు నరేందర్ రెడ్డి సార్. పట్టభద్రులందరికై సాగించే పయనం, విద్యార్థి వీరులార మేలుకోండిదే సమయం. జయ హో అల్ఫోర్సు నరేందర్ రెడ్డి సార్. పట్టభద్రులారా పయనిద్దాము సారుతో, పట్టభద్రులారా పయనిద్దాము సారుతో, నిరుద్యోగ నిర్మూలన నరేంద్రుడంతిమ లక్ష్యం. హలో హలో చలో చలో, హలో హలో పట్టభద్రులార సలాము, ఎమ్మెల్సీగా నరేంద్రుడిని గెలిపిస్తాము. చలో చలో సమర భేరి మోగిస్తాము, ఆల్ఫోర్స్ నరేంద్రుడిని గెలిపిస్తాము. హలో హలో పట్టభద్రులార సలాము, ఎమ్మెల్సీగా నరేంద్రుడిని గెలిపిస్తాము. చలో చలో సమర భేరి మోగిస్తాము.
అల్ఫోర్స్ నరేంద్రుడిని గెలిపిద్దాము. చలో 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 చలో, సమర భేరి మోగిద్దాము, అల్ఫోర్స్ నరేంద్రుడిని గెలిపిద్దాము. హలో హలో పట్టభద్రులార సలాము, ఎమ్మెల్సీగా నరేంద్రుడిని గెలిపిద్దాము. కటమెడలో ఉదయించిన సూర్యుడు, పట్టుదలతో పైకొచ్చిన యోధుడు. కటమెడలో ఉదయించిన సూర్యుడు, పట్టుదలతో పైకొచ్చిన యోధుడు. ట్యూషన్లతో మొదలైంది తన జీవితం, ట్యూషన్లతో మొదలైంది తన జీవితం. ఇన్స్టిట్యూషన్లను నెలకొల్పే రాతే సాధ్యం. హలో హలో, చలో చలో, హలో హలో పట్టభద్రులార సలాము, ఎమ్మెల్సీగా నరేంద్రుడిని గెలిపిద్దాము.
ముందుకు రావడం జరిగింది. కాబట్టి మరి ఇదే నమ్మకంతో చేస్తే మేము ముందుకు వచ్చాము. మరి ఇప్పటి వరకు మరి అద్భుతంగా మీ సపోర్ట్ అందించారు.
చలో చలో సమరభేరి మోగిద్దాము, అల్ఫోర్స్ నరేంద్రుడిని గెలిపిద్దాము.
దానిలో భాగంగానే మరి వాళ్ళ ఎన్రోల్మెంట్ మనం సుమారుగా 65,000 ఎన్రోల్మెంట్ ఓన్లీ న్యూ కరీంనగర్ నుంచి మనం చేస్తున్నాం. 1,03,60,000 మొత్తం ఎన్రోల్మెంట్లో ఒక 60,000 ఓన్లీ మన కరీంనగర్ జిల్లానే చేసింది. అంటే మన కరీంనగర్ పట్టభద్రుల యొక్క ఉత్సాహం, మరి నరేంద్ర రెడ్డిని గెలిపించాలని ఉత్సాహం ఏ విధంగా ఉంది అక్కడ మాత్రమే కనబడుతుంది. మరి ఇందులో మనం ఎంటైర్ ఓన్లీ విఎన్ఆర్ టీం నుంచి 1,23,000 ఫస్ట్ సెషన్ లో చేశాం. ఈ గ్యాప్ లో రెండవ దానిలో కూడా మనం ఒక 10,000 పూర్తి చేసుకున్నాం. అంటే సుమారుగా ఒక 1,50,000 మనం టార్గెట్ పెట్టుకొని ఎన్రోల్ చేసుకోవడానికి మనం ముందుకు వెళ్తున్నాం. ఇవాళ మనం ఒక కరీంనగరే కాదు, మొత్తం 42 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ నేను చుట్టుముట్టి వచ్చాను ఈ 90 రోజుల్లో. అన్ని ప్రతి మూల మూలన కూడా, ఎందుకంటే కరీంనగర్ ఎలా నా ప్రజలే, నా పేరెంట్స్, నా విద్యార్థులు, నా శ్రేయోభిలాషులే కాబట్టి కరీంనగర్ వదిలి నేను ఈ 90 రోజుల్లో మొత్తం చుట్టుముట్టి వచ్చాను. ఎన్నో విషయాలను మరి అవగాహన చేసుకొని రావడం జరిగింది. మరి చివరిగా ఇప్పుడు కరీంనగర్ లో ఒక భారీ సభ ఏర్పాటు చేసి మరి నేను అక్కడ నేర్చుకున్నది ఏంటి, హామీ ఇచ్చింది ఏంటి, తర్వాత అసలు పట్టభద్రుల సమస్యలు ఏంటి, ఒకసారి ఒక గ్యాప్ లో ఇంకా మనకు 3 నెలల సమయం ఎన్నికలు ఉన్నా ఒకసారి మనం రివోక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని ఈ రోజు మనం అందరినీ గ్యాదర్ చేయడం జరిగింది. మరి వాళ్ళు వెళ్తున్నప్పుడు ఎన్నో విషయాలు మనం గమనించడం జరిగింది. మరి ముఖ్యంగా మరి ప్రైవేట్ యాజమాన్యాలు వేదిక పైన ఉన్నారు. మరి రీఎంబర్స్మెంట్ గురించి మరి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ మరి కోట్ల కొద్ది రూపాయల అప్పులు పే చేస్తూ జీతాలు పే చేస్తున్న యాజమాన్యాలు చూస్తే మరి నిజానికి తప్పకుండా వారికి ఒక పెద్దన్నగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ తక్షణమే మరి ఒక 50% బకాయిలు విడుదలకు నేను కృషి చేయడం, రాబోయే రోజుల్లో ప్రతి 3 నెలలకు ఒకసారి మరి బకాయిలు వచ్చే విధంగా తప్పకుండా నేను కృషి చేస్తానని వారికి హామీ ఇస్తున్నాను. మరి అంతేకాకుండా జూనియర్ కళాశాల ఆర్టీఎఫ్ పెంపు కూడా మరి మన గత 20 సంవత్సరాల నుంచి మనం పోరాడుతున్నాం. ఆర్టీఎఫ్ 1700, 1900 మాత్రమే ఉంది. జూనియర్ కళాశాల ఆర్టీఎఫ్ పెంచాలనేది కూడా ఒక డిమాండ్ నేను పలు జూనియర్ కళాశాల వెళ్ళినప్పుడు తెలియడం జరిగింది. తప్పకుండా దాని పట్ల కూడా చిత్తశుద్ధితో కృషి చేస్తాను. మరి మన గవర్నమెంట్ ఎంప్లాయీ చూసుకుంటే 5 డిఏ పెండింగ్ లో ఒక డిఏ మొన్న రావడం జరిగింది. ఇంకా 4 డిఏ పెండింగ్లు తప్పకుండా దానికి నేను కృషి చేస్తాను. మరి వాళ్ళ 317 జీవోతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. 100 కిలోమీటర్ల దూర ప్రయాణం, తర్వాత రిటైర్మెంట్ స్టేజ్ లో 317 జీవో బాధితులు నేను చూశాను. మరి తప్పకుండా వారికి అండగా ఉంటూ విత్ ఇన్ the district వారికి ట్రాన్స్ఫర్స్ కలిపే విధంగా ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ చేస్తూ మరి ఆ 317 జీవో బాధితులకు కూడా నేను అండగా ఉంటానని చెప్పేసి హామీ ఇస్తున్నాను. మరి అలాగే ఇవాళ కాంట్రాక్ట్ లెక్చరర్స్, గెస్ట్ ఫ్యాకల్టీ వాళ్ళ సమస్యలు కూడా విని ఉన్నాం మనం. వాళ్ళకి 010 స్కేల్ లేదని, తర్వాత మినిమం టైం స్కేల్ ఉండాలని, తర్వాత హెల్త్ కార్డ్స్ రావాలని కూడా వాళ్ళు చెప్తున్నారు. తర్వాత కేర్ టేకర్స్ లేవని వాళ్ళ రెసిడెన్షియల్ స్కూల్స్, మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ గురుకులాల్లో కావచ్చు, కొత్తగా పెట్టిన రెసిడెన్షియల్ కాలేజెస్ లో కావచ్చు, కేర్ టేకర్ లేకుండా లెక్చరర్స్ ఇవాళ మరి కిచెన్ లో కానీ, హాస్టల్లో కానీ, డైనింగ్ లో కానీ మరి మల్టిపుల్ రోల్స్ ప్లే చేస్తున్నారు. వారు చెప్పింది ఏంటంటే మమ్మల్ని చదువుకే ఫోకస్ చేస్తే ఇంకా మనం బాగా ముందుకు వెళ్ళొచ్చు, కాబట్టి కేర్ టేకర్ సిస్టమ్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి వారు చెప్తున్నారు. అది జెన్యున్ రీజన్ గా మరి నేను భావిస్తున్నాను. అలాగే కాంట్రాక్ట్ టు రెగ్యులర్ కూడా ఇంకా కొంతమంది కొన్ని కారణాల వల్ల ఆగిపోయినాయి. మరి వాళ్ళందరూ క్వాలిఫైడ్ ఉన్నారు. తర్వాత వారికి క్వాలిఫికేషన్ లేని వాళ్ళు కూడా కొంచెం టైం ఇచ్చి అవన్నీ చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. మరి ముఖ్యంగా ఇవాళ ఎంటైర్ గవర్నమెంట్ సెక్టర్ లో చూసుకున్నట్లయితే మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ మనం ఇంకా చేర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రభుత్వ విద్యా సంస్థల బలోపేతానికి నేను తప్పకుండా కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. అలాగే మన కరీంనగర్ దగ్గరలో ఉన్న కొండగట్టులో, మరి కొండగట్టు జేఎన్టీయూ మీ అందరికీ కూడా తెలిసిందే. ఆ కొండగట్టు జేఎన్టీయూ మరి ఆల్రెడీ వాళ్ళ యూనివర్సిటీ కొరకు అన్ని హంగులతోటి ముందుకు వచ్చేసింది. దానికి ఇంకా మనం ఒక యూనివర్సిటీ మనం ప్రతిపాదన చేసి యూనివర్సిటీ వచ్చినట్లయితే మన చుట్టుపక్కల ఉన్న ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్, తర్వాత గవర్నమెంట్ ఇంజనీరింగ్ అన్నింటికీ కూడా వేదిక మనకు కొండగట్టు అవుతుంది. కొండగట్టు అనేది మన ఉత్తర తెలంగాణకి మరి ప్రముఖ పుణ్యక్షేత్రం కాబట్టి కళాశాలలకు, యాజమాన్యాలకి మరి మనకు కూడా బాగుంటుందని చెప్తూ ఇవాళ అందరం కూడా మనం జేఎన్టీయూ హైదరాబాద్ పైన డిపెండ్ అయి ఉన్నాం. అలా కాకుండా కొండగట్టును కేంద్రీకరణ చేసినట్లయితే.